అందరికీ అండి. ఈరోజు ఎండు రొయ్యలతో కర్రీ చేస్తాను. ఇగో ఎండు రొయ్య కవర్లో ఉన్నాయి. ఎండు రొయ్యల కర్రీ. ఎన్ని రొయ్యలు ఇందులో కొన్నే చేస్తానండి, ఇవన్నీ చెయ్యను. పెద్ద రొయ్యలు ఇవన్నీ తలకాయలు ఎత్తి తీయాలి. ఇంకా ఎండు రొయ్యలు అండి. ఇగో తలకాయ ఇవన్నీ తీసాను ఎండు రొయ్యలకి. నీట్గా కడగాలండి. ఏడు వాటర్తో కూడా కడుక్కోవాలి. ఒకసారి నానేసిన తర్వాత కొంచెం ఇలాగ ఇసుకగానే ఏమైనా ఉన్నా 10 నిమిషాలు ఇలా పెట్టాలి నీటిలో. ఇప్పుడైతే స్టవ్ మీద కొంచెము ఈ ఎండు రొయ్యలు ఇవైతే ఫస్ట్ అయితే మామూలు నీటిలో వేసాను, ఇసుక అంత పోవాలని. తర్వాత ఏడు నీటిలో ఒక 5 నిమిషాలు ఇలా మరిచాలండి. ఏడు నీటిలో వేసుకున్నాను. ఇంకా నీళ్ళైతే మరగబెట్టుకున్నాను. ఈ రొయ్యలు అనమాట ఇలా కడిగేసి ఇందులో వేసుకో. ఏడు వాటర్లో వేసానండి. ఎండు రొయ్యలు అనమాట ఇవి. ఇప్పుడైతే రొయ్యలు కర్రీ చేస్తానండి. రొయ్యల కూర చేసుకుంటున్నాను. ఇంకా ఎండు రొయ్యల కూర. ఈ ఎండు రొయ్యలు అనమాట. మళ్ళీ ఇంకోసారి కడుక్కుందాం. ఇసుక ఉంటుందండి ఇందులో. ఆయిల్ అయితే వేసుకుందాం.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు. ఇది యాలక్కాయ అండి, ఒకటి వేద్దాం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం, నేను ప్రతి దాంట్లో కొద్దిగా వాటర్ ఎందుకు వేస్తానంటే నీళ్ళు కూరల్లో కూడాను ఎక్కువ నూనె వేయను, అందుగురించి కొంచెం లైట్గా నీళ్ళు వేస్తాను. మరి మొన్న బీన్స్ కర్రీకి మీరు వాటర్ ఎందుకు వాటర్ వేసారని అడిగారు కదా, అయితే అవి కొంచెము వాటర్ వేస్తే కొద్దిగా ఉడుకుతాయి. తర్వాత నేను నూనె అయితే ఆయిల్ అయితే ఎక్కువ వేయనండి, వాడను, నాకు ఇష్టం ఉండదు. నేను ఏ కర్రీ కూడాను ఆయిల్ మీదే ఉడికిస్తానండి, ఆయిల్తోనే. ఇంకా దాని వాటర్ దానికే ఇంక రావాలి. మూత పెట్టుకుంటే రొయ్యలు అయితే వేస్తాను. నేను ఏ కర్రీలో ఏ కూరలో కూడాను నాకు ఆయిల్ పసుపు, ఈ నీసు కూరలు ఏం వండుకున్నా పసుపు ఎక్కువ వేయాలండి. ఇందులో కూడా కొద్దిగా నీళ్ళు వేసుకుంటాను.
ఇంకా జీలకర్ర ఇంకా ఆవాలు పొడి అండి, ఇది దంచి పెట్టుకున్నాం. ఇంకా వేసుకుంటున్నాం ఇంకా ఇందులో. తర్వాత కొద్దిగా ఉప్పు, ఆల్రెడీ ఉప్పు ఉప్పుగా ఉంటాయి రొయ్యలు కానీ నెత్తలు కానీ ఎండు చేపలు ఏవైనా ఉప్పు ఉప్పుగా ఉంటాయండి. ఇది చూసుకొని వేసుకోవాలి ఉప్పు, కారం. Testing salt. మూత పెట్టుకుందాం. Yendu Royyala curry. Yendu Royyala కూర అయితే అయిపోయిందండి. వంచేసి అన్నం తిందాం. అంతే ఎండు రొయ్యల కర్రీ. పెద్ద పెద్ద రొయ్యలు చూడండి ఒకసారి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాం. అయిపోయింది ఎండు రొయ్యల కర్రీ.
ఇంకా రొయ్యల కర్రీ అయిపోయిందండి. తప్పేల్లో ఇందులో తీసాను, కళాయి దోమేసాను. ఇంకోటి అన్నం వేసుకోండి.